జస్ట్ వన్ మోర్ డే టు గో అండి ఐఎమ్ సో ఎక్సైటెడ్ అండ్ ఐ హోప్ అందరికీ నా నాకన్నా ఎక్సైట్మెంట్ ఉంటుందని ఐమ్ హోపింగ్ అండ్ ఫిల్మ్ గురించి మాట్లాడాలంటే ముందు నేను బాబీ గారు గురించి మాట్లాడేది హీ ఈస్ ద క్యాప్టెన్ ఆఫ్ ద షిప్ అండ్ ఫస్ట్ టైం ఐ రిమెంబర్ మీరు నరేషన్కి వచ్చినప్పుడు కూడా మీరు ఆ డాక్ క్యారెక్టర్ గురించి చెప్తున్నప్పుడు ఐ లిటర్లీ హ్యాడ్ ఇట్ గివ్స్ సచ్ హై అండ్ మామూలుగా ప్రతి సినిమాలో ఒక్క క్యారెక్టర్ ఎలివేట్ చేస్తారు వేరే వేరే గెటప్స్ అన్నీ కొంచెం మామూలుగా ఉంటాయి కానీ ఈ ఫిలిమ్లో ఎవ్రీ వేరియేషన్ ఆఫ్ డాడ్స్ అ హై ఐ థింక్ ఆడియన్స్ ఇస్ గోన్ గో క్రేజీ అండ్ ఐ స్టిల్ హ్యావ్ అ బోన్ టు పిక్ విత్ యూ బాబీ గారు ఆయన అబద్ధం చెప్పారు ఆయన భరత్ గారు వచ్చినప్పుడు అస్సలు టెన్షన్ పడరు చాలా హ్యాపీగా ఉంటారు నేను ప్రతిసారి ఎప్పుడు వెళ్ళినా ఆయనను కలవడానికి ఆయన భరత్ గారు ఉన్నారా భరత్ గారు వస్తున్నారా ప్రతిసారి అడుగుతారు ఇన్ఫాక్ట్ నేనే ఇంటికెళ్ళి ఏదైనా నేను చెప్పాన భరత్ వస్తున్నాడని లేకపోతే ఆయన ఏదైనా అడిగారా ఏంటి అని అనుకునేదాన్ని మొన్న ఒక ఇంటర్వ్యూ చూశాను మీది ఇంటర్వ్యూలో అడిగారు తేజు భరత్ ఎంత యూనో ఇన్వాల్వ్ అయ్యారు అని దాంట్లో ఒక పారా పారా ఎస్ఏ భరత్ గురించి భరత్ గారి గురించి మాట్లాడారు అండ్ బాబీ గారు నా గురించి ఒక్క సెంటెన్స్ కూడా చెప్పలేదు బాబీ గారు No, I'm just kidding. So, I think uh, Bharat also has, uh, I take, keep taking uh, feedback from Bharat, and uh, he helps a lot. And Bobby Garu, I know how much you dedicated yourself for this project, and I'm sure it's going to be a milestone in your career, as it's going to be in everybody's career here. And uh, of course, our producer, Vamshi Garu. సో వంశీ గారు ఐ హ్యాడ్ క్వైట్ అ ఫ్యూ కాన్వర్జేషన్స్ ఆయనతో అండ్ మీరు ఐ థింక్ హీ ఈజ్ ద ట్రూ బాలయ్య ఫ్యాన్ మీరు ప్రతి కాన్వర్జేషన్లో ఆయనని ఎలా డిఫరెంట్గా చూపించాలి ఎలా కొత్తగా చూపించాలి ఇప్పటి వరకు కనిపించారు కానీ క్లాస్ అండ్ మాస్ రెండు ఒక కంబైన్ చేసి ఎలా చూపించాలి అని చాలా కష్టపడారు అండ్ దట్ ఇస్ హౌ వీ రోప్డ్ ఇన్ ఆర్ డిఓపి ఆల్సో సచ్ అ ఫ్యాబులస్ జాబ్ మీర్ ఎవ్రీ ప్రొడక్ట్ యూ కెన్ సీ ద ప్రొడక్షన్ వాల్యూస్ ఇన్ ఎవ్రీ స్క్రీన్ ఎవ్రీ సీన్ దట్ ఇన్ ద ట్రేలర్ ఆల్ హీరోయిన్స్ ప్రజ్ఞా జైస్వాల్ అండ్ శ్రద్ధా శ్రీనాథ్ అండ్ ఉర్వ శి రుచల ఐ థింక్ దిస్ ఈజ్ డిఫరెంట్ మూవీ వెర్ ఆల్ ఆఫ్ దెమ్ గాట్ టు డూ అ వెరీ స్ట్రాంగ్ ఫీమేల్ హీరోయిన్ క్యారెక్టర్ మీరు రేపు సినిమా చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది ఐ డోంట్ హ్యావ్ టు సే మచ్ అబౌట్ డాడ్ ఒక కొత్త క్యారెక్టర్ చేయాలంటే That enthusiasm and that excitement in him are the, it's, it's just very energetic. And um, well, I think the whole cast and crew put in a lot of effort and a lot of love in making this project. And I really hope that the audience also gives as much love and makes this a big blockbuster. And uh, can't wait to see you all on 12th. Looking forward to all the Sankranti celebrations. Happy Sankranti to one and all. Thank you.